లక్షల లావణ్యాలు, అక్షర లక్షల సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు.
పద్మరాగముల సువర్ణమణులు పదియామణుల పొడవున కలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
64 కళామ తల్లులు వరాలను సగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవ నిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు.
మంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామణల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి జన మంత్ర విద్యలు, సర్వసుఖప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
మిలమిలలాడే ముత్యపు రాసులు, తళతళలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు, సుధానుసఖి అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతముల పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
సూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగృహాలు, ఆరు ఋతువులు, చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
మంత్రిని దండిని శక్తి సేనలు, కాళిక రాణి సేనాపతులు, 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
సువర్ణ రజిత సుందర గిరులు, అనంత దేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గృహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రుల అనంత నిధులు, యక్ష కిన్నెర పురుషాలు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు.
మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
దివ్య బలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనము, మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు యజమాన్యాలు, ప్రవాళసాలం అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు.
చింతామణులు నవరత్నాలు నూరామణుల వజ్రపురాసు, వసంత వనముల గరుడ పంచలు మణిద్వీపానికి మహానిధులు.
సుంకము తెలియని దేవి సేనలు, నటనాట్యాలు, సంగీతాలు, కనకనకాలు, పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు.
నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకములు లోకము కలదు, సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి లాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించిన అపార ధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు manidweepavarnana 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీచక్రేశ్వరి manidweepavarnana చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట. కోటి శుభాలను సమకూర్చుటకై, కోటి శుభాలను సమకూర్చుటకై, కోటి శుభాలను సమకూర్చుటకై.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము.